మన పౌరసత్వం అక్కడ ఉండాలి. ఇక్కడ ఆధార్ కార్డు ఉందా, ఓటర్ ఐడి కార్డు ఉందా లేదా, ఓటుకు రెండు వేలైనా మూడు వేలు ఇవ్వరా, ఇది కాదు మన బేరం. మనకి ఇక్కడ స్థలం ఉందా లేదా, అయ్యా జీవ గ్రంథంలో నా పేరు లేదేమో, నన్ను క్షమించు, నీ కుమార్తెగా నీ కుమారుడిగా నన్ను అంగీకరించు, నీ రాజ్యంలో నాకు స్థలం ఇవ్వు అని నువ్వు ప్రాధేయపడాలి. అందుకనే నువ్వు పగలున్నంత వరకు ఆయన పని చేయాలి. రాత్రి రాబోతున్నప్పుడు ఎవరున్నా ఆయన పని చేయలేడు. వచ్చిన కాడి నుంచి తిడతానే ఉన్నావయ్యా, మాకు ఆ స్థలం వద్దు, ఆ పగలొద్దు, ఏమొద్దులే, చెప్పిన కానీ చాలు ఇంక వెళ్ళిపోమన్నావు అనుకో, నేను కూడా వెళ్ళిపోతున్నా. కానీ మీ అందరి కోసం ఇంకొక వాక్యం రాసి పెట్టాడు ప్రభు, అందరూ చూడండి. మత్తయి సువార్త మూడో అధ్యాయము పదవ వచనం. ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉన్నది కనుక మంచి ఫలము ఫలించని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడును. దేవుడు నన్ను మొత్తాడు, గొడ్డలి పెట్టి పెట్టాడు, నా జీవితం మారిపోయింది, ఉన్నది మొత్తం ఊడ్చుకుపోయింది. ప్రతి జీవితానికి ఒక గొడ్డలి పెట్టున్నాడు ఆయన. ఏ రోజు వేస్తాడో తెలియదు. వెయ్యక ముందే దయచేసి మీరంతా మారండి, ఆయన చిత్తాన్ని తెలుసుకోండి, ఆయన పనిని చేయండి. అందరూ అనుకుంటున్నారు, అయ్యా మేమేదో ఇక్కడ ఏకునాంపురంలో ఉంటున్నాం, మీరేమో పరలోకంలో స్థలాలు పొలాలు అన్నీ ఏ చెప్పారు, మరి మన భూమి మీద చాలా మంది ఉన్నారు ప్రజలు, అందరికీ పరలోకం ఉందా, అంత పెద్దదా పరలోకం అని మీరు అనుకోవచ్చు. పరలోకం ఎంత పెద్దదో Bible లో చెప్పాడు ప్రభు. పరలోకం ఎన్ని కిలోమీటర్లు ఉందో మీకు తెలుసా? తెలుసా? నన్ను ఒకసారి చేతులు ఎత్తండి. మీరు ఇంక Bible ఏ చదవలేదు, ఇంక పరలోకాన్ని ఏం చదువుంటారు? ఇందాక పాస్టర్ గారు మంచిగా చెప్పాడు ప్రకటన గ్రంథం గురించి, నాకు చాలా సంతోషం వేసింది. లేట్ అయితే అయింది కానీ ప్రకటన గ్రంథం చదివితే ఉంది పరలోకం ఎన్ని కిలోమీటర్లు కూడా రాసే పెట్టాడు. ప్రకటన గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము పదహారో వచనంలో రాశాడు ఆయన. చూడండి ఒకసారి అందరూ చదవండి. ఆ పట్టణము చచ్చౌకమైనది, దాని పొడవు దాని వెడల్పుతో సమానము. అతడు ఆ కొలకర్రతో పట్టణమును కొలవగా దాని కొలత ఏడు వందల యాభై కోసులైనది. దాని పొడవును ఎత్తును వెడల్పును సమానముగానున్నది. అర్థమైందండి? పరలోకం అంటే ఏదో మన భారతదేశంలో ఇలా పొడవుగా పక్క బంగాళాఖాతం, ఈ పక్క హిమాలయ పర్వతాలు, ఈ పక్క అరేబియా మహాసముద్రం, ఆ పక్క అరుణాచల్ ప్రదేశ్ అట్లా లేదు. ఇదిగో ఈ డబ్బాలాగే ఉంది పరలోకం. ఈ పొడవు, వెడల్పు, ఎత్తు అన్ని కూడా సమానంగా ఉన్నాయి. మరి ఏడు వందల యాభై కోసులు అంటే ఎంత? ఒక కోసు అంటే మూడు వేల డెబ్బై ఐదు మీటర్లు. మీరు గూగుల్లో కొడితే క్యాలిక్యులేషన్ తెలుస్తుంది. ఏడు వందల యాభై కోసులు అంటే ఓన్లీ రెండు వేల మూడు వందల ఆరు కిలోమీటర్లే. దానికి మించి ఇంకా పరలోకం లేదు. రెండు వేల మూడు వందల ఆరు కిలోమీటర్లు అంటే మహా అంటే ఇక్కడి నుంచి ఢిల్లీ దాకా ఉంటది. మరి మన దేశం చాలా పెద్దది. తూర్పు నుంచి పడమర దిక్కు వరకు నలభై వేల డెబ్బై ఐదు కిలోమీటర్లు ఉంది.